అంటే మొదట మన సినిమా ఇండస్ట్రీలోకి వచ్చిన వ్యక్తుల్లో ఒక కులం వాళ్ళు ఎక్కువ మంది ఉండారు.
ఉండొచ్చు
మీరు చూస్తే నటులందరూ ఒక కులం వాళ్ళు, డైరెక్టర్లు ఏమో ఇంకో కులం వాళ్ళు కనపడేవాళ్ళు మనకి.
అట్లా అనుకుంటే
అట్లా దాన్ని ఇప్పటికీ దాన్ని ఆపాదించుకొని ఇప్పటికీ ఆ!
అదే మరి ఇంత మార్పు వచ్చినా కూడా దాన్నే ఆపాదించుకుంటే ఎట్లా?
అదే. ఆ!
ఇప్పుడు హీరోస్లో కూడా ఎంతోమంది వేరే వాళ్ళు లేరండి.
అవును. అవును.
మరి
ఆ! అసలు ఇవాళ అసలు ఎవరు ఎవరి కులమో కూడా తెలియదు కదండీ.
తెలీదు. అక్కర్లా అది అక్కర్లా మనకి.
అదే రావాలి అసలు నిజానికి. ప్రతిభే అవును.
దానివల్ల సినిమా సక్సెస్ అవుతుందా?
ఆ!
కాదు కదా.
అవును.
నీ కథ వల్ల, నీ యాక్టింగ్ వల్ల, దేని దర్శకత్వం వల్ల వస్తుంది కదా తప్పితే అది ఆ కుల వ్యవస్థ వల్ల రాదండి అది.
అవును. అవును. అదే.
పైగా కళాకారుడు కులం లేదు,
ఆ! హ్మ్. హ్మ్. ఏ కులాలు, మతాలు ఏమి సంబంధం లేదు.
లేవండి, వాళ్ళకి లేవు.
అదే. హ్మ్.
ఇంకా మిగతా అన్నిట్లోనూ ఉంది కానీ
హ్మ్.
మన నటన పరంగా సినిమా ఫీల్డ్లో కానీ టీవీ ఫీల్డ్లో కానీ కులాలు లేవు.
అదే. ఇప్పుడు మీరు నాటక రంగం, రేడియో రంగం, టీవీ రంగం, సినిమా రంగం 4 రంగాలు. అంటే ఈ కళకి సంబంధించినవి కాబట్టి నాలుగిట్లో మీరు చేశారు, రాణించారు, పేరు తెచ్చుకున్నారు. రాజకీయ రంగంలో కూడా ఏమైనా మీకు ఆ ఇంట్రెస్ట్ ఉందా మీకు?
అస్సలు ఇంట్రెస్ట్ లేదండి, అస్సలు ఇంట్రెస్ట్ లేదు.
<chuckles> ఆ!
ఇప్పుడు మేము ఇక్కడ సీనియర్ సిటిజన్స్ 10 మంది కూర్చుంటాం సాయంత్రం పూట 6 నుంచి 7:30 దాకా కాలక్షేపం. ఒక్కొక్కళ్ళు ఏదో మాట్లాడుతుంటారు.
మీ కాలనీలో. హ్మ్.
కొంతమంది రాజకీయాల గురించి మాట్లాడతారు వాళ్ళు. వాడెట్టా వస్తాడు, వాడు రాకూడదు, వీడు ఇది అన్యాయం చేశాడు, వాడు అసలు సెంట్రల్లో వాడు చేసిందే తప్పు, అది ఇది అంటుంటారు.
ఆ! ఆ!
అన్నీ వింటుంటారు.
ఓకే. మీ అభిప్రాయాలు ఏం చెప్పరు. <chuckles>
అభిప్రాయం ఉంటే కదా. ఇప్పుడు నిజంగా ప్రధానమంత్రి మోడీ గారు గొప్పతనం చేశాడో లేదో తెలియదు, ఏమన్నా నీచ పనులు చేశాడో లేదో నాకు తెలియదు.
అదేలెండి.
అన్ని పేపర్లు చూడటమే.
అదే.
ఏమన్నా దుర్మార్గుడు అనేది పేపర్లోనే చదివాను, మంచివాడు అనేది పేపర్లో చదివాను.
అదే.
మరి ఏది నమ్మాలి నేను?
కరెక్ట్. <chuckles>
ఒక పత్రికలో ఒకళ్ళని సపోర్ట్ చేస్తూ ఇది ఉంటుంది, రెండో పత్రికలో అదే సపోర్ట్ చేసిన వాడిని ఈ అన్యాయాలు చేశాడు, ఇంత దుర్మార్గాలు చేశాడు, వీటి వాడిని అట్ట ఎన్నుకుంటామని ఇంకో పత్రికలో ఉంటుంది.
హ్మ్. అదే. <chuckles> అదే.
ఏది నమ్ముతారు మీరు?
ఏది నమ్మాలి అసలు?
ఏది నమ్మాలి? ప్రత్యక్షంగా మనం అందులో కనుక ఉండుంటే, ఒక అభిమానం ఒకళ్ళ మీద ఉంటే రెండో వాడు దుర్మార్గుడు అనే కనిపిస్తాడు మనకి.
అవును. హ్మ్. అదే.
అందుకని నాకు దాని మీద అస్సలు ఇంట్రెస్ట్ లేదు. ఎవరన్నా అవి మాట్లాడుతున్నా కూడా సైలెంట్ అయిపోతాను.
<chuckles> ఓకే. సో, ఇప్పుడు ఏంటి మీ తదుపరి ఏమన్నా ప్రణాళికలు ఏమన్నా ఉన్నాయా? మీ ఫ్యూచర్ ప్లాన్స్ అంటే ఏమన్నా ఉన్నాయా?
ఫ్యూచర్ ప్లాన్స్ ఏమున్నాయండి? ఏది వేషం వస్తే, ఏది ఫోన్ వస్తే ఏది కూడా పెట్టుకుంటాం, వస్తే వెళ్తాం, లేకపోతే లేదు.
హ్మ్. ఈ కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, ఈవెంట్స్ అవి జరుగుతుంటాయి వాటికి పెడితే?
సాంస్కృతిక కార్యక్రమాలు మాత్రం డెఫినెట్గా ఉంటాయండి నాకు.
అదే.
ఎందుకంటే మొన్ననే వరల్డ్ థియేటర్ డే అని మార్చి 27వ తారీఖున ప్రపంచం అంతా రంగస్థల దినోత్సవం జరుపుకుంటుంది.
అవును.
ఆ రోజున నేను సుందరయ్య విజ్ఞాన కళాకేంద్రంలో ఒక మంచి నాటిక వేయించి మన యండమూరి గారిని, కోట గారిని వాళ్ళందరినీ పిలిచి ఇంకొక ప్రముఖ నటుడికి సన్మానం చేసి ఒక 10,000 రూపాయలు ఇచ్చి ఇలా కార్యక్రమాలు చేస్తూ ఉంటాను.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
అరే
కోట గారితో ఎలా ఉంటుంది మీ ఈక్వేషన్ ఎలా ఉంటుంది? ఆయన అంటే పెద్దవాళ్ళు అయిపోయారు అనుకోండి, ఆయన
ఇప్పటికి ఇప్పుడు అయిపోయినా ఒరే ఒరే ఎప్పటికిప్పుడు ఫోన్ వస్తుంది, ఒరే ఏం చేస్తున్నావు, భోజనం చేసావా లేదా అని మాట్లాడుతుంటాడు.
మాట్లాడుతుంటారా?
ఎప్పుడు మాట్లాడతాడు పాపం ఎప్పుడన్నా.
హ్మ్.
సో వాడుకు మాట్లాడే వాళ్ళు తక్కువ అయిపోయారు కదా, ఇంట్లో వాళ్ళు ఉన్నారు కనీసం.
ఆ! ఆ!
అది కాకుండా ఎవరన్నా ఫ్రెండ్స్
అంటే మీ అంటే మీరు ఏమని సంబోధిస్తారు ఆయన్ని?
ఒరే
ఆయన కూడా ఓ అవునా, అంత ఇదుందా?
ఇంకో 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 మార్గం లేదు.
ఓకే.
ఇప్పుడు ఒకప్పుడు 3 షిఫ్ట్లు పనిచేసిన వాడు ఇప్పుడు ఇంట్లో
అవును. అంటే తెలుగు సినిమా గర్వించదగ్గ నటుల్లో ఒకడిగా పేరు తెచ్చుకున్నవాడు.
మరి ఇప్పుడు ఒకటిని ఇట్లా సైలెంట్గా కూర్చోమంటే ఎంతసేపు కూర్చుంటాడు?
హ్మ్.
అందుకని ఎవరికో వాళ్ళకి ఫోన్ చేస్తున్నావు, ఎవరో రండి అని ఇట్లా అంటుంటాడు పాపం. మనకు వీలైనప్పుడు మనం కూడా పెడతాం, వీలైనప్పుడు వాడు కూడా ఇక్కడికి వస్తుంటాడు, ఇదే ఇంటికి వస్తాడండి.
వస్తుంటాడా? ఓకే.
వచ్చి కాసేపు కూర్చొని వెళ్తాడు.
హ్మ్. అదే.
వాళ్ళ సిస్టర్స్ వాళ్ళు కూడా దగ్గరలోనే ఉన్నారు, వాళ్ళని నన్ను చూసుకుని వెళ్తాడు.
హ్మ్. అదే. కాదు, ఈ మధ్య కొంచెం గాత్రం కొంచెం ఇబ్బంది పెడుతున్నట్టుంది కదా! కొంచెం ముద్ద కొంచెం కొంచెం ముద్దగా వస్తున్నట్టుందిగా కదా?
గాత్రం ఇబ్బంది లేదండి, లేదు లేదు, గాత్రం మంచిగానే ఉంది, గాత్రం మంచిగానే, చూపు కొంచెం తగ్గింది, నడక కొంచెం తగ్గింది.
ఆ! ఓకే. హ్మ్. అదే. ఈ మధ్యకాలం ఆయన మీద రకరకాల రూమర్స్ ఒకసారి కాదు.
రూమర్స్ ఏంటంటే చచ్చిపోయాడని వచ్చింది కదండి, ఒకసారి కాదు.
అదే నేనంటుంది. ఒకసారి కాదది.
వాడు మళ్ళీ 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 అట్ట పెడతాడో అర్థం కాదు.
నేను బతికే ఉన్నానని ఆయనే చెప్పుకోని ఆయన వెంటనే ఫోన్‌లు వెళ్ళిపోయి, అరే నేను బతికే ఉన్నాను.
అవును, పోలీసులు కూడా చెప్పాడు, ఇలా చూస్తున్నారు చూడండి అయ్యా బాబు అని.
అది ఎందుకు వస్తుందో మరి ఆయన మీద నాకు తెలిసి ఈ మధ్య కాలంలో ఆయన మీద వచ్చిన ఇట్లా ఇంకా ఇంకొకరి మీద రాలేదండి.
అవును అవునండి, అది కూడా సహజం అనిపిస్తుంది.
ఆ!
ఇద్దరు ముగ్గురు హీరోస్ మీద కూడా పోయాడని వచ్చేసేది స్క్రోల్.
కరెక్ట్. అవును. అవును.
ఏమీ లేదు పాపం, మేము బతికే ఉన్నాం బాబు అని వాళ్ళు మొత్తుకోవటం.
సార్, మీరు రామారావు గారి ఇన్‌స్పిరేషన్‌తో వచ్చారు కదా! రామారావు గారి తర్వాత మీకు ఇష్టమైన హీరో అంటే ఎవరు చెప్తారండి?
అట్లా చెప్పలేనండి.
చెప్పలేరా? నేను ఒకటి చెప్తా. బాలకృష్ణ అంటే ఆయన మీద మీకు ఒపీనియన్ ఏంటి?
బాలకృష్ణ గారితో కూడా యాక్ట్ చేశాను.
హ్మ్.
నాకే ప్రత్యేకమైనటువంటి అభిమానం కానీ ప్రత్యేకమైన ఇది ఒక స్పెషాలిటీ ఇది ఉంది అనేది ఏమీ లేదు నాకు.
ఓకే. హ్మ్.
అందరితోనే యాక్ట్ చేశాను.
ఓకే.
నాకు
అంటే ఒక నటుడిగానే కాకుండా ఒక వ్యక్తిత్వ పరంగా కూడా
వ్యక్తిత్వ పరంగా అంటే మనతో ఇప్పుడు హీరోలు వచ్చి మనతో వచ్చేసి కూర్చొని ఏమంటే ఏంటి సంగతులు అది ఇది అలా మాట్లాడరు కదా.
ఉండదు. అవును.
ఇప్పుడు జగపతి బాబు గారు ఆయన పని ఆయన చూసుకుంటాడు, చాలా కామ్గా ఉంటాడు.
హ్మ్.
ఎప్పుడన్నా అవసరం అయితే మనతో కూడా మాట్లాడతాడు, అంతే, అంత డిగ్నిఫైడ్గా ఉంటాడు ఆయన.
హ్మ్. అవును. హ్మ్.
ఆయనతో ఎక్కువ సినిమాలు చేశాను కాబట్టి నాకు తెలుసు అనమాట.
అదే. ఆ!
నాగార్జున గారితో తక్కువ చేశాను, ఒకటే సినిమా చేశాను, ఒకటో రెండో చేసినట్టున్నాను అంతే.
ఓకే.
ఇప్పుడు ఈ సత్యదేవు, నాగార్జున, నాని గారు వీళ్ళతో జూనియర్ ఎన్టీఆర్తో చేశాను.
హ్మ్. వీళ్ళు జూనియర్ ఎన్‌టిఆర్ జూనియర్ అంటే స్టూడెంట్ నంబర్ 1 చేశారు కదా!
ఆయన అసలు ఆయన అసలు మనకంటే ఎక్కువ ఏమో సరదాగా ఉంటాడు ఆయన,
ఆ! <laughs> అందరితోటి కలివిడిగా ఉండటం.
ఏదో ఒక జోక్ వేస్తూనే ఉంటాడు, అందరితోటి కలివిడిగా ఉంటాడు ఆయన.
అదే.
ఆయనతో మరి 3-4 సినిమాలు చేశాను.
ఆ!
సో అట్లా ఎవరు ఇది
మహేష్ బాబు?
మహేష్ బాబు, కృష్ణ గారి అబ్బాయి.
మహేష్ బాబుతో ఎంతవరకు చేయలేదండి.
అవకాశం రాలేదు.
మహేష్ బాబు, మోహన్ బాబు వీళ్ళిద్దరితో ఇంతవరకు ఏ సినిమా చేయలేదండి, చేయలే, అవకాశం రాలేదు.
మోహన్ బాబు గారితో చేయలేదా? రాలేదు. ఓకే. చిరంజీవి గారు?
చిరంజీవి గారితో చేసాక రిక్షావాడు చేశాను, అన్నయ్య చేశాను.
ఓకే. సో ఆయన అంటే ఇవాళ ఎట్లా ఉన్నారంటే కొంతమంది తమకు వచ్చే దాంట్లో అంటే వాళ్ళు హీరోల్లో ఈ సేవా కార్యక్రమాలు కూడా చేపట్టడం. ఇప్పుడు మనం చిరంజీవి గారు మనకు తెలుసు, బాలకృష్ణ గారేమో క్యాన్సర్ హాస్పిటల్,
చిరంజీవి గారు బ్లడ్ బ్యాంక్, అవును
ఎవరన్నా వచ్చారంటే ఆయన అందరికీ ఫ్రీగా చేయించడము, ఏదో మొత్తానికి శ్రద్ధ తీసుకొని చేయటం, హెల్ప్ చేయటం.
కరెక్ట్, ఏదో ఒకటి హెల్ప్ చేస్తారండి ఆయన. అవును అవును.
ఇంకా మా తెలుసు మహేష్ వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ 2000 మంది పిల్లలకి, చిన్న పిల్లలకి గుండె ఆపరేషన్ చేయించడం.
ఆయన అదేదో ఊరు అడాప్ట్ చేసుకున్నారు కదా ఆయన, అది కూడా ఉంది, అది కూడా ఉంది.
అవి దత్తత తీసుకోవడం ఒకటి, ఆంధ్ర హాస్పిటల్స్ తోటి విజయవాడ వాళ్ళ అక్కడ మనకు ఆపరేషన్ చేయడం చిన్నపిల్లలకి, అది 10 ఏళ్లలోపు పిల్లలకి.
ఆహా, పిల్లలకి ఆపరేషన్ చేస్తున్నారు. వెరీ గుడ్, చాలా మంచి విషయం అండి.
వాళ్ళందరికీ అంటే కొంతమంది హోల్స్ చిన్న పుట్టడంతో
అవును, హోల్ ఏర్పడుతుంది కదా. అవును
పుడతారు కదా, అలాంటి పిల్లలకి ఆల్మోస్ట్ 2000 మంది పిల్లలకి అది. అలా కొంతమంది ఇలాంటి చేయటం, మంచి పనులు చేయటం, సమాజానికి ఉపయోగపడే పనులు చేయటం.
అవును అవును అవును. మనం ఇంత గొప్ప పనులు ఎప్పుడు చేయలేదు, కానీ నేను ఒక మ్యాక్సిమం 10,000 రూపాయలు, 25,000 రూపాయలు మ్యాక్సిమం పెట్టుకున్నానండి.
ఓకే.
అలాగే ఏదన్నా ఎవరికైనా అనారోగ్యం వచ్చినప్పుడు వాళ్ళకి హెల్ప్ చేయటం, ఇలా క్యాన్సర్ వచ్చింది ఒక ఆయనకి, ఓ 25,000 పంపించాను. కోవిడ్ టైంలో అయితే ఎంత పంపించానో నాకే తెలియదు పాపం, ఎంత అవసరంలో ఉన్నారో వాళ్ళందరికీ చేయగలిగినంత సహాయం ప్రతి సంవత్సరం చేస్తాను, ప్రతి సంవత్సరం చేస్తాను.
అదే ఓకే.
ఒక్కొక్కళ్ళకి మ్యాక్సిమం 25 కంటే దాటకూడదు, ఎందుకంటే ఇప్పుడు వీడికి 35 ఇచ్చేసే బదులు ఆ 10 ఇంకోటికి ఏమన్నా అవసరం పడుతుంది కదా.
కరెక్ట్.
అట్లాగే కొంత అమౌంట్ పెట్టుకున్నానండి, ఓ లక్ష, 1.5 లక్ష పెట్టుకుంటాను. ఆ టార్గెట్ ఇదయ్యేదాకా 2,000 నుంచి 25,000 దాకా మధ్యలో హెల్ప్ చేస్తూ ఉంటాను.
సో మీ ఫ్యామిలీకి సంబంధించిన కాదంబరి కిరణం మనం సైతం అని చెప్పి ఒక ఫౌండేషన్ పెట్టి తను కూడా అదే మీరు అన్నట్టు 25,000 ఆయన కట్ ఆఫ్ అనమాట.
అవునండి, అవునవును చేస్తాడు, అందరికీ చేస్తాడండి, అందరికీ చేస్తాడు, అడిగిన వాళ్ళకి చేస్తాడు పాపం.
అది ఎవరికైనా సరే 25,000 25,000 చేయటం. అవును, ఇది చాలా అవును ఒక మంచి విషయం కదా ఇది.
అవునవును, మంచి విషయం అండి.
అది నీడీ పీపుల్కి ఆ టైంకి ఎంత ఉపయోగపడతాయి అవి
అదే అండి, అందుకని నీడీ పీపుల్ని చూసుకోవాలి మనం కూడా, అపాత్రదానం చేయకూడదు.
చూసుకోవాలి. అదే చేయకూడదు. అవును,
ఇట్లాగే అందరూ కనుక మొదలు పెడితే బాగుంటుందండి, సమాజం ఇంకా వృద్ధిలోకి వస్తుంది, ఆరోగ్యవంతంగా హ్యాపీగా ఉంటుంది.
మరింత ఆరోగ్యవంతంగా
చేయవలసిన మన ధర్మమే ఇది. ఇప్పుడు వీరేంద్రనాథ్ ఒక డైలాగ్ రాశాడు ఏదో నవల్లో అనుకుంటాను, భగవంతుడు నీకెందుకు నీకు సరిపోయేదానికంటే ఎక్కువ ఇస్తున్నాడంటే ఆ ఎక్కువ ఇచ్చిన దాన్ని నీ చేతి మీదుగా ఇంకొకళ్ళకి హెల్ప్ చేయడానికి అని రాశాడు.
ఉన్నప్పుడు ఓకే.
అదే మంచి లైన్ అది కదా.
అది 100% కరెక్ట్ అనిపిస్తుంది.
అవును అవును అవును.
అందుకని నీకు కావాల్సిన దాంట్లో నువ్వేమీ చేయొద్దు, నీకు శుభ్రంగా తిను, నీకు ఎంత కావాలో అంత తిను, ఎంజాయ్ చేయి. ఇంకా ఎక్సెస్ వస్తుంది కదా, అది బ్యాంకులో వేసుకొని ఆఖరికి నువ్వు పోయిన తర్వాత ఎవడు తీసుకోలేడు. ఎంత దాని బదులు 10 మందికి సాయం చేయి.
అవును అవును.
అది మంచి మాట. అది
సుబ్బరాయ శ్యామల గారి ఫిలాసఫీ అంటే ఏం చెప్పుకోవచ్చు మీకంటూ మీ ఫిలాసఫీ అంటే?
నా ఫిలాసఫీ ఒకటే అండి, సింపుల్గా బతుకు, నీకు కావలసినంత వరకే సంపాదించుకో, హ్యాపీగా ఉండు. అప్పుడు ఏంటంటే మనకు కావాల్సినంత వరకే సంపాదించుకుంటే తృప్తి దానంతటా అదే వస్తుందండి.
అదే.
తృప్తి దానంతట. ఇప్పుడు నీకు కారు ఉంది, BMW ఎందుకు కావాలి? అది మారుతి సరిపోతుందిగా నీకు, మారుతితో తృప్తి పడు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు 10 లక్షలు ఉన్నాయి నీకు, ఏదైనా ఎమర్జెన్సీ అయితే హాస్పిటల్లో జాయిన్ అయ్యేందుకు, పిల్లలు వచ్చే లోపల సహాయం పడేందుకు ఎంతో 10 లక్షలు పెట్టుకున్నావు అనుకో, కోటి రూపాయలు బ్యాంకులో పెట్టుకోవడం దేనికి అసలు? ఇప్పుడు దానికోసం తాపత్రయపడి నువ్వు ఎండల్లో వాటిల్లో పడి కష్టపడి సంపాదించాల్సిన అవసరం ఏముంది? వచ్చింది నీకు అవసరం, నీకు కోటి రూపాయలు ఇచ్చేటువంటి ఒక వేషం వచ్చింది, కోటి రూపాయలు తీసుకో. దానికోసం తాపత్రయపడి ఇది చేసేసి ఓ పాలిటిక్స్ చేసి వాడు రాకుండా ఉన్న రానికుండా చేసి ఇవన్నీ అనవసరం అంటున్నా నేను. నీకు వచ్చేది నీకు వచ్చి తీరుతుంది, దాంట్లో నీకు కావాల్సిన అవసరాలు, నీ ఫ్యామిలీకి కావాల్సిన అన్నీ చూసుకో. నీకు ఇంకా ఒక హెల్త్ ప్రాబ్లంగా ఏదన్నా ఎమర్జెన్సీ వస్తే దానికోసం నువ్వు రిజర్వ్ ఫండ్ పెట్టుకో. ఇంకా ఉంటుంది చూడు, దాన్ని ఇప్పుడే ఎవరికన్నా వాళ్ళకి వీళ్ళకి చేస్తే రేపు పొద్దున వాళ్ళందరూ నీకు వచ్చి సాయం చేస్తారు ఏదన్నా ఒక పరిస్థితుల్లో.
మీ పేరు కూడా నిలిచిపోతుంది అది అట్లా మంచిగా చెప్పుకుంటారు కదా, మంచిదే కదా అది.
అదే అదే నా పాలసీ అండి అది. అంతే కదా, అంతే మరి చెప్పుకుంటారు. చెప్పకపోయినా పర్లేదు, నీకు తృప్తి ఉందిగా. ఇప్పుడు ఒకడికి అవసరంలో నేను సాయం చేశాను అనేటువంటి తృప్తిని చూసారా, బ్రహ్మాండమైన నిద్రపడుతుంది.
అవును అవును, కరెక్ట్.